సో ఇవాళ ఈ పెద్ద బాక్స్ కనిపిస్తుంది చూసారా, నేను Ninja Foodi తీసుకున్నానండి. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను నింజాది ఫుడీ తీసుకుందామని. సో చూసారు కదా, దీనిలో మనకి 2 లిడ్స్ ఇస్తారు. ఇదేమో ప్రెషర్ కుకింగ్ లిడ్, ఈ లిడ్ వచ్చేసి క్రిస్పింగ్ అనమాట. అండ్ అలాగే సియర్ ఆప్షన్ ఉంది, ఇంకా ఎయిర్ క్రిస్ప్. ఈ ఎయిర్ క్రిస్ప్ ఇవన్నీ కూడా మనకి ఎయిర్ ఫ్రైయర్ ఆప్షన్స్ లాగా ఎయిర్ క్రిస్ప్. హలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఒక పెద్ద హాయ్. అండ్ ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళకి welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరంతా ఎలా ఉన్నారని నాకు తప్పకుండా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. సో లాస్ట్ వీడియోలో నేను బన్నీ బర్త్డే వీడియో షేర్ చేశాను కదా, చాలామంది విష్ చేశారండి బన్నీకి. చాలా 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 thanks. మీ విషెస్ అన్నీ కూడా బన్నీ చూసింది అండ్ చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఇలాగే మా ఫ్యామిలీకి మీ సపోర్ట్ కంటిన్యూ చేస్తూ ఉండండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. So please do try to subscribe. అప్పుడు నాకు కూడా ఇంకా ఎంకరేజింగ్ అనిపిస్తుంది, ఇంకా ఎక్కువ వీడియోస్ మీతో షేర్ చేసుకుంటాను. బన్నీ బర్త్డేకి మా తమ్ముడు రాలేకపోయాడండి. సో అందుకని నెక్స్ట్ వీకెండ్ మా ఇంటికి వచ్చాడనమాట. సో ఇంటికి మామ వస్తే పిల్లలు ఫుల్ హ్యాపీ, బోల్డ్ బొమ్మలు తీసుకొస్తాడు. సో ఆ బొమ్మలన్నీ చక్కగా ఓపెన్ చేసి ఆడుకున్నారు. అలాగే మా తమ్ముడికి బన్నీ అంటే చాలా ఇష్టం. సో చిన్నప్పటి నుంచి బాగా ముద్దు చేసేవాడు, బన్నీకి తినిపించి చిన్నప్పుడు బాగా చూసుకునేవాడు అనమాట. సో అందుకే వాళ్ళిద్దరికీ మంచిగా స్పెషల్ ఎఫెక్షన్ ఉంది. సో మామ వచ్చాడని చెప్పి ఏంజిల్ బన్నీ ఆరో ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యారు. అండ్ మేము మంచిగా టైం పాస్ చేసాము, చక్కగా ఇంట్లో కొన్ని గేమ్స్ ఆడుకున్నాము. అండ్ అలాగే బయటికి వెళ్ళామన్నమాట. ఒక రెస్టారెంట్కి వచ్చాము, స్మితీస్ అని చెప్పి. సో ఆ రెస్టారెంట్కి రాగానే ఎంట్రన్స్లోనే ఒక కాంటెస్ట్ నడుస్తుందన్నమాట. అంటే పిల్లలకి పెయింటింగ్ కాంటెస్ట్ అనమాట. ఎవరైతే విన్ అయితే వాళ్ళకి బైక్స్ ఇస్తారంట. సో వెంటనే చూడగానే పిల్లలు ఫుల్ ఎగ్జైట్ అయిపోయారు, ముఖ్యంగా మా ఏంజల్. ఏంజల్కి పెయింటింగ్ అన్నా కలరింగ్ అన్నా చాలా ఇష్టం. That competition అని చెప్తే ఇంకా చాలా కాన్సన్ట్రేటెడ్గా వెంటనే పేపర్స్ తీసుకుని ఏంజల్ బన్నీ ఇద్దరు కలరింగ్ స్టార్ట్ చేసేసారు. ఇందులోపు మేము మెన్యూ చూసి పిల్లలకి కావాల్సిన ఫుడ్ ఐటమ్స్ అన్నీ ఆర్డర్ చేస్తున్నాము. ఇది ప్రాపర్ కెనడియన్ రెస్టారెంట్ అండి. ఇక్కడ మనకి కెనడియన్ బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ అలాగే డిన్నర్ అవన్నీ కూడా ఉంటాయి. సో మేము లంచ్ టైంకి వచ్చాము కాబట్టి సో లంచ్ ఐటమ్స్ అన్నీ కూడా ఆర్డర్ చేసాము. అలాగే పిల్లలకి కిడ్స్ మెన్యూ కూడా ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా పిల్లలకి సెపరేట్గా కిడ్స్ మెన్యూ ఉంటుందన్నమాట. అందులో వాళ్ళకి ఏంటంటే ఒక స్టార్టర్, అలాగే ఒక ఆంట్రే, ఒక డెజర్ట్ ఇస్తారు. సో దాంతోపాటు ఒక జ్యూస్ కానీ లేకపోతే మిల్క్ షేక్ కానీ ఇస్తారు.
మీ ఇద్దరే ప్యాన్ కేక్ తెప్పించుకొని పిల్లలకి ఏం తెప్పించలేదా? ఓకే, అర్థం అవుతుంది. అక్క తమ్ముళ్ళు ఇద్దరు కలిసి మోసం చేస్తున్నారు మమ్మల్ని అందరినీ. This is bad.
This is auto.
First pan cake ఎవరు తింటారు?
No, right.
కదా.
Look, dinosaur.
అక్క చాలా బాగుంది అక్క.
నీ రెడీగా ఉన్నాడు చూడు. అరే నీకు స్వీట్ టూత్ ఉందిరా, నాకు తెలిసిపోయింది.
Wait, Arav, it's hot.
Mommy, you gave me my favorite diaper.
Oh, really?
Yeah.
ఈ చదవని చూడండి ఎంత బాగా వేస్తున్నారు రంగులు.
Okay. Wait, Arav, it's very hot.
<laughs>
పిల్లలకి నగెట్స్, ఫ్రైస్ అలాగే పాస్తా ఆర్డర్ చేసామన్నమాట. నగెట్స్ డైనోసార్ షేప్లో ఉన్నాయి. అండ్ అవి రాగానే వెంటనే ఆరవ్ కావాలంటున్నాడు. అదేమో చాలా వేడిగా ఉంది, అయినా వినట్లేదు. అండ్ నేనైతే omelette and pan cake order చేశాను. సో ఆమ్లెట్ మెయిన్ డిష్ అనమాట. ఆమ్లెట్ విత్ మనకి పొటాటో ఫ్రైస్ వస్తాయి.
गौर से देखिए इस आदमी को।
I'm done.
Done good job, put it there.
Show me, show me, show me.
Food తినకుండా కూడా ఫస్ట్ మా ఏంజల్ కలరింగ్ కంప్లీట్ చేసిన తర్వాతే అప్పుడు ఫుడ్ తింటానంది. సో వాళ్ళకి పాస్తా ఆర్డర్ చేశాము. అండ్ పిల్లలకి చాక్లెట్ మిల్క్ షేక్ అలాగే chocolate brownie with ice cream కూడా ఉందండి. కిడ్స్ మెన్యూలోనే ఇదంతా ఒక పార్ట్ అనమాట. సో వాళ్ళైతే ఫుల్ హ్యాపీగా ఎంజాయ్ చేశారు. అండ్ అలా కబుర్లు చెప్పుకుంటూ మంచిగా మేము లంచ్ ఎంజాయ్ చేసాము. అండ్ తర్వాత బయటకు వచ్చేటప్పుడు పిల్లలు కలరింగ్ చేసిన పేపర్స్ ఉన్నాయి కదా, అది వాళ్ళకి ఇస్తే అక్కడ వాల్ మీద అందరి పిల్లల కలరింగ్ పేపర్స్ అన్నీ స్టిక్ చేస్తున్నారు. భలే క్యూట్గా అనిపించింది. ఏంజల్ బన్నీని అడిగారనమాట, ఎక్కడ పెట్టాలి మీ కలరింగ్ పేపర్ అని చెప్తే వాళ్ళు అక్కడ స్టిక్ చేయమంటే అక్కడ స్టిక్ చేస్తున్నారు.
She had one too, right on top of her shoulder.
Yeah, you never know what conversation you're gonna have with the waitress. Go, Steph.
Yeah.
Say thank you, both of you. Arey go. Go to her and say thank you.
Thank you.
You're welcome.
ఇలా వీకెండ్ మా తమ్ముడితో మంచి టైం స్పెండ్ చేశాము. అండ్ లంచ్ చేసేసిన తర్వాత తను బ్యాక్ ఇంటికి వెళ్ళిపోయాడు. అండ్ ఇక్కడ బైక్ చూస్తున్నారు కదా, ఈ రెండు బైక్సే కాంపిటీషన్లో విన్ అయ్యే వాళ్ళకి ఇస్తారనమాట. అలాగే వీకెండ్లో నా kitchen కోసం ఒక కొత్త ఐటెం తీసుకున్నాను, అదేంటో మీరు కూడా చూసేయండి.
సో ఇవాళ ఈ పెద్ద బాక్స్ కనిపిస్తుంది చూసారా, నేను Ninja Foodi తీసుకున్నానండి. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను నింజాది ఫుడీ తీసుకుందామని. యాక్చువల్లీ రెండింటి మధ్య కన్ఫ్యూజ్ అయ్యాను. ఇన్స్టాపాట్ the latest version వచ్చింది, అది తీసుకుందామా Ninja Foodi తీసుకుందామా అని అనుకున్నాను. బట్ ఫైనల్లీ ఈ నింజా ఫుడీనే విన్ అయిందనమాట. సో నింజా ప్రొడక్ట్స్ అనేవి చాలా పాపులర్ అండి, చాలా బాగా పనిచేస్తాయి కెనడాలో కానీ యుఎస్లో కానీ. ఇవి చాలా బాగుంటాయి అనమాట. నేను ఎప్పటి నుంచి అరౌండ్ 10 years నుంచి నా దగ్గర నింజా బ్లెండర్ ఉంది, అది యూస్ చేస్తున్నాను, అస్సలు పాడవలేదు, ఇప్పటికి కూడా అదే యూస్ చేస్తున్నాను, చాలా బాగుంటుంది. అండ్ లేటెస్ట్గా నింజాది ఇంకొక బ్లెండర్ వర్షన్ తీసుకున్నాను, చిన్న జార్స్ వస్తుంది, అది కూడా నేను నా బ్లాగ్స్లో చూపిస్తూ ఉంటాను, మీరు చూసే ఉంటారు రెగ్యులర్గా ఫాలో అయ్యేవాళ్ళు. సో ఇప్పుడు ఆ బ్రాండ్ నుంచే Ninja Foodi అని చెప్పి నేను ఒక కొత్త ప్రొడక్ట్ తీసుకున్నాను. ఇదేంటంటే pressure cooker and air fryer రెండు ఉంటాయన్నమాట ఇందులో. చాలా బాగుంది, నాకు చూడగానే ఫీచర్స్ అన్ని కూడా బాగా నచ్చాయి. ఇందులో యోగట్ మేకింగ్ ఉంది, స్టీమింగ్ ఉంది, బ్రాతింగ్ ఉంది, అన్నీ చేసుకోవచ్చు. సో ఇది ఒక్కటి ఉంటే అన్నీ వండుకోవచ్చు అనమాట. సో సురేష్ అయితే ఇంక ఇది ఒక్క దాంతోనే అన్ని వంటలు చెయ్యి, అన్ని గిన్నెలు అవి ఏం అవసరం లేకుండా ట్రై చెయ్యి అని అన్నారు. సో ఇందులో రెసిపీస్ చేసి నేను కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే దీని అన్బాక్సింగ్ చూసేద్దాం, ఇందులో ఏమేం పార్ట్స్ వచ్చాయి అండ్ లోపల ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా మీకు చూపిస్తాను. ఇంకా లేట్ చేయకుండా let's get started. నేనైతే చాలా ఎక్సైటెడ్ గా ఉన్నాను. మా కెమెరాకి అటు సైడ్ బన్నీ ఉంది. సో ఇవాళ బన్నీ స్కూల్కి వెళ్ళారనమాట, అపాయింట్మెంట్ ఉందని చెప్పి. సో బన్నీ కూడా అంతే ఎక్సైటెడ్ గా చూస్తుంది అక్కడ నుంచి. So let's open this. Okay, మనకి ఇందులో కుక్ బుక్స్ కూడా ఇచ్చారు. యాక్చువల్లీ ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి లిడ్కి, యాక్చువల్లీ not అన్నీ కాదు. సో బ్లాక్ కలర్ నేను తీసుకుంది వచ్చేసి బ్లాక్ కలర్ లిడ్ ఉన్నది, బ్లూ అండ్ రెడ్ కూడా ఉన్నాయి. ఓ నైస్. బట్ ఎంతైనా కూడా నాకు బ్లాకే బాగా నచ్చుతుందండి. కలర్స్ మరీ dark blue and dark red ఉన్నాయి. సో మనకి మాన్యువల్ ఇచ్చారు అన్నింటిలో లాగే. So how to use.
Oh. Oh wow. Sound.
So ఇది లిడ్. సో చాలా మంది ఇన్స్టాపాట్ యూస్ చేస్తూ ఉంటారు, యుఎస్లో ఉండేవాళ్ళు ఆర్ కెనడాలో ఉండేవాళ్ళు. సో చాలా మంది ఇక్కడ ఉన్న వాళ్ళు ఇన్స్టాపాట్ యూస్ చేస్తూ ఉంటారు కదా, నేను కూడా రెగ్యులర్గా ఇన్స్టాపాట్ యూస్ చేస్తానండి. అండ్ అందరూ అనుకుంటారు మనకి కుక్కర్ ఉండాలి అవి ఉండాలి అని, కానీ ఇన్స్టాపాట్ ఉంటే మనకి చాలా ఈజీ అయిపోతుంది కుకింగ్. ఒక 2-3 లేయర్స్లో వండేసుకోవచ్చు. సో ఆ రెసిపీస్ కూడా నేను త్వరలో మీతో షేర్ చేసుకుంటాను. ఇది కొంచెం ఇన్స్టాపాట్ లానే ఉంది, సిమిలర్ వర్షన్ బట్ ఇంకా అడ్వాన్స్డ్ ఫామ్ అనమాట. చాలా పకడ్బందీగా ప్యాక్ చేశారు, నాకు బాక్స్లో తీయడానికి కొంచెం టైం పట్టింది.
ప్లగ్ పాయింట్ ఇచ్చారు, సేమ్ మన ఇన్స్టాపాట్ లాగే. And how do we open it? ఇటు సైడ్ ఓపెనింగ్. ఓకే, సో చూసారు కదా, దీనిలో మనకి 2 లిడ్స్ ఇస్తారు. ఇదేమో ప్రెషర్ కుకింగ్ లిడ్, ఈ లిడ్ వచ్చేసి క్రిస్పింగ్ అనమాట. అండ్ ఇది స్టీమింగ్ are broiling basket ఇది. అండ్ ఇది వచ్చేసి మనం ఎయిర్ ఫ్రై చేసుకోవడానికి ఒక కంటైనర్ ఇచ్చారు. అండ్ అలాగే ఇది నార్మల్ పాట్ ఇందులో. సో ఇన్స్టాపాట్ యూజ్ చేసే వాళ్ళకి జనరల్లీ ఇన్స్టాపాట్ ఎలా యూజ్ అవుతుందో తెలిసే ఉంటుంది. సో ఆ చక్కగా అలా ఇన్స్టాపాట్ లాగా యూజ్ చేసుకోవాలంటే మనం ఇలా క్లోజ్ చేసుకొని ఇన్స్టాపాట్ లా యూజ్ చేసుకోవచ్చు. లేదు మనం చికెన్ని క్రిస్ప్గా ఎయిర్ ఫ్రై లాగా చేయాలనుకుంటే ఈ లిడ్ తీసేసి ఇందులో చికెన్ కానీ లేకపోతే మనం ఎయిర్ ఫ్రై చేసుకోవాల్సినవన్నీ ఇందులో పెడితే చక్కగా మనకి క్రిస్ప్గా వచ్చేస్తుంది. క్లోజ్ చేసి మనకు కావాల్సిన ఫంక్షన్ ఏది కావాలో మనం సెట్ చేసుకోవచ్చు. ఎయిర్ ఫ్రైయర్ అండ్ ఇన్స్టాపాట్ రెండు కలిపి ఇందులో ఉన్నాయన్నమాట. అండ్ మీకు అవెన్లో బ్రాయిల్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. సో ఎవరైనా యూజ్ చేసి ఉంటే అర్థమవుతుంది. సో ఏంటంటే చికెన్ అలాంటివి ఏమైనా మీట్ ఏమైనా కుక్ చేసిన తర్వాత దానిపైన కొంచెం క్రిస్పీగా రావడానికి బ్రాయిల్ అని చెప్పి అవెన్లో ఒక ఆప్షన్ ఉంటుంది. అదేంటంటే అవెన్లో ఉన్న హైయెస్ట్ టెంపరేచర్కి మనం సెట్ చేసి అదే ఆటోమేటిక్గా సెట్ చేస్తుంది. బ్రాయిల్ అని కొట్టగానే అవెన్లో హైయెస్ట్ టెంపరేచర్కి అవెన్ సెట్ అయిపోయి మనకి చక్కగా బయట క్రిస్పీగా వస్తుందన్నమాట. సో ఆ బ్రాయిల్ ఆప్షన్ కూడా ఉంది. సో మనం స్టీమ్ చేసుకోవాలంటే వెజిటబుల్స్ ఇలా పెట్టి మనం లోపల పెట్టి స్టీమ్ చేసుకోవాలి. అదే మనం బ్రాయిల్ చేసుకోవాలనుకుంటే ఇలా రివర్స్ తిప్పి బ్రాయిల్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఇక్కడ మనకి ఏమైనా చికెన్ ఏమైనా పెట్టుకొని ఇలా రివర్స్లో పెట్టి మనం బ్రాయిల్ చేసుకోవచ్చు అనమాట. సో ఆ ఆప్షన్ కూడా ఉంది. సో 2 లిడ్స్ ఇవన్నీ చూసారు కదా. నెక్స్ట్ ఇప్పుడు ఇందులో ఉన్న ఫంక్షనాలిటీస్ మీకు చెప్తాను. సో ఈ లిడ్ అయితే సేమ్ మన ఇన్స్టాపాట్ లాగే దీనికి మనకి పైన ఒక విజిల్ ఇచ్చారు. ప్రెషర్ కుక్ చేసుకునేటప్పుడు మనం వెంటింగ్ కానీ స్టీమింగ్ కానీ మోడ్లో పెట్టుకుని చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఆప్షన్స్ నేను చెప్తాను. సో ప్రెషర్ కుక్ చేసుకోవచ్చు, అలాగే స్టీమ్ చేసుకోవచ్చు, స్లో కుక్ చేసుకోవచ్చు, are yoghurt చేసుకోవచ్చు. సో ఇన్స్టాపాట్లో కూడా యోగర్ట్ ఆప్షన్ ఉంది. అండ్ అలాగే సియర్ ఆప్షన్ ఉంది. ఇంకా ఎయిర్ క్రిస్ప్, ఈ ఎయిర్ క్రిస్ప్ ఇవన్నీ కూడా మనకి ఎయిర్ ఫ్రైయర్ ఆప్షన్స్ లాగా ఎయిర్ క్రిస్ప్, రోస్ట్, బ్రాయిల్ ఈ ఆప్షన్ ఉంది. అండ్ ఇంకోటి డీహైడ్రేట్. సో డీహైడ్రేట్ ఆప్షన్ ఇది ఇందులో మాత్రమే ఉంది. సో డీహైడ్రేట్ అంటే ఏంటంటే మీకు తెలిసే ఉంటుంది, చాలా మంది ఏం చేస్తారంటే ఇప్పుడు ఫార్మ్స్లో వాటిల్లో పంట వస్తుంది, ఆ పంట ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. సో ఏంటంటే జనాలు కొనుక్కున్నా కూడా దాని తర్వాత ఇంకా ఎక్కువ మిగిలిపోతాయి, టొమాటోస్ కానీ ఏమైనా వెజిటబుల్స్, సో వంకాయలు కానీ అలాంటివి. అప్పుడు ఏం చేస్తారంటే వాటిని డీహైడ్రేట్ చేసేస్తారు. సో ఈ మధ్యన మీరు వినే ఉంటారు చాలా ఫార్మ్స్లో కూడా వాటిల్లో ఇలా డీహైడ్రేట్ చేసిన వెజిటబుల్స్ మనకి దొరుకుతున్నాయి. సో ఆ డీహైడ్రేట్ మనకు కూడా ఏమన్నా అలాంటి వెజిటబుల్స్ ఎక్సెస్ ఉంటే మనం డీహైడ్రేట్ చేసుకోవాలంటే అది కూడా చేసుకోవచ్చు. కీప్ వార్మ్ ఆప్షన్ ఒకటి ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి టెంపరేచర్ అడ్జస్ట్ చెప్పాను కదా, ఇందులో మనం టెంపరేచర్ అడ్జస్ట్ చేసుకోవచ్చు, అలాగే టైం కూడా మనం సెట్ చేసుకోవచ్చు. ఇది టైం బటన్, టెంపరేచర్ బటన్ అనమాట. నేనైతే చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను ఇది యూజ్ చేయడానికి. చక్కగా ఎయిర్ ఫ్రై చేసుకోవచ్చు, క్రిస్ప్ చేసుకోవచ్చు, బ్రాయిల్ చేసుకోవచ్చు, సూప్స్ చేసుకోవచ్చు, స్టూస్ చేసుకోవచ్చు, అండ్ అలాగే చాలా రకాల సాటేస్ చేసుకోవచ్చు. అండ్ చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను ఇది యూజ్ చేయడానికి. అండ్ నా రెసిపీస్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో ఇది ఒక్కటి ఉంటే మనకి ఎయిర్ ఫ్రైయర్ కూడా అవసరం లేదు, ఇన్స్టాపాట్ కూడా అవసరం లేదు. సో రెండు కలిపి ఇందులో ఉన్నాయి కాబట్టి హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. సో నా కిచెన్లోకి కొత్త ఐటమ్ వచ్చేసింది, చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. మీరు కూడా అంతే కదా, కిచెన్లో కొత్త వస్తువు ఏమైనా ఓపెన్ చేస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది, వెంటనే దాన్ని యూజ్ చేసేయాలి. మనకి ప్యాన్స్ కానీ లేకపోతే కుకింగ్ పాట్స్ కానీ ఏదైనా కూడా వెంటనే యూజ్ చేయాలి అని అనిపిస్తుంది. సో నేను కూడా ఇది నీట్గా కిచెన్లో ఆర్గనైజ్ చేసి నేను చక్కగా సెట్ చేస్తాను. ఇన్స్టాపాట్లో కూడా యోగర్ట్ చేసుకోవచ్చు, ఇంకా ఇన్స్టాపాట్లో చాలా డిఫరెంట్ వెరైటీస్ కూడా చేసుకోవచ్చు అండి. సో ఇది ఇన్స్టాపాట్ ఉంటే హ్యాపీగా అన్నీ చేసుకోవచ్చు. నేను అది కూడా మీకు చూపిస్తాను. ఇన్స్టాపాట్ రెసిపీస్ అన్నీ కూడా నెమ్మదిగా మీతో షేర్ చేసుకుంటాను. సో మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఫుల్ వీడియో కాకపోయినా షార్ట్స్లో అయినా కూడా ఇన్స్టాపాట్ రెసిపీస్ are ఇన్స్టాగ్రామ్లో అయినా ఇన్స్టాపాట్ రెసిపీస్ అండ్ ఈ రెసిపీస్, ఎయిర్ ఫ్రైయింగ్ రెసిపీస్ అన్ని కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఫాలో అవ్వండి ఇన్స్టాగ్రామ్లో. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. Until then take care, bye.